హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఇక్కడ న్యూఢిల్లీలోని మెట్రో ట్రైన్ తీసుకుని ఇక్కడ కుతుబ్ మినార్ దగ్గరికి వచ్చాను. కుతుబ్ మినార్ని మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడికి బై ఆటోలో వచ్చాను. కుతుబ్ మినార్ ఫస్ట్ టైం రావడం చాలా బాగుంది. ఇది 40 రూపీస్ టికెట్ అనమాట. ఇది ఢిల్లీ మెట్రోలో ఉన్నాను నేను. ఢిల్లీ మెట్రోలో అండర్ గ్రౌండ్ అనమాట. ఇది అండర్ గ్రౌండ్ నుంచి మళ్ళీ నేను కాశ్మీర్ గేట్ నుంచి కుతుబ్ మినార్కి వెళ్తున్నాను. ఇప్పుడు చాందినీ చౌక్ వచ్చింది. ఇక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది, లేదా మన ఫోన్ యాప్లో కూడా చూసుకోవచ్చు. కుతుబ్ మినార్ స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ఆటో తీసుకుని కుతుబ్ మినార్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. కుతుబ్ మినార్ దగ్గర 40 రూపీస్ క్యాష్ అయితే 40 రూపీస్, కార్డు అయితే 35 రూపీస్ అనమాట. నేనైతే క్యాష్ ఇచ్చి 40 రూపీస్ టికెట్ తీసుకున్నాను, ఎంట్రీ టికెట్. వ్యూవర్స్, ఢిల్లీని నేను 3 సార్లు విజిట్ చేయడం జరిగింది. అయితే మూడోసారి మాత్రమే ఈ కుతుబ్ మినార్కి రావడం జరిగింది. ఇదే ఫస్ట్ టైం రావడం. కుతుబ్ మినార్ చూడాలని నాకు ఎప్పటి నుంచో హిస్టరీలో చదువుకోవడం తప్ప మనం చూడడం లేదు. వెళ్ళినా సరే ఇది అవుట్స్కట్స్లో ఉంటుంది ఢిల్లీకి. చాలా బాగుంటుంది ఇది. మనం తప్పకుండా ఢిల్లీ వచ్చినప్పుడు ఇది చూడండి మీరు. ఇక్కడ కొన్ని కట్టడాలు అయితే ఉంటాయి. కువ్వత్ ఉల్ ఇస్లాం అనే ఒక మస్జిద్ అయితే ఉంటుంది. చాలా బాగుందన్నమాట. ఇది చాలా హైట్ అనమాట. ఇది చాలా దూరం నుంచి కూడా కనబడుతూ ఉంటుంది. వెదర్ అయితే మాత్రం హాట్ హాట్గా అనిపించింది. ఇది జూన్ నెలలోని 21వ తారీఖున మాత్రం తన నీడ పక్కకు పడదు, దాని మీదే పడుతుంది. అటువంటి పూర్వం కూడా అటువంటి టెక్నాలజీ ఉపయోగించి చేయడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ముస్లింల యొక్క రాజ్యస్థాపన చేసిన గోరీ మహమ్మద్ తర్వాత వచ్చిన కుతుబుద్దీన్ ఐబక్ ఈ యొక్క కుతుబ్ మినార్ని అయితే నిర్మించడం జరిగింది. అది పూర్తిగా కాకముందే తను మరణించడం జరిగింది. తర్వాత తన అల్లుడైన ఇల్టుట్మిష్ దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది మొత్తం అంతా కూడా రాతి కట్టడం, చాలా బాగుంటుంది. రాతి ఇటుకలు వాడారు. చాలా ఆ రోజుల్లో దీన్ని ఇంత కళా నైపుణ్యంతో తయారు చేయడం అనేది చాలా అద్భుతం. దీని దగ్గరలోని అల్లావుద్దీన్ ఖిల్జీ ఢిల్లీ సుల్తాన్గా ఉన్నప్పుడు కువత్ ఉల్ ఇస్లాం అని చెప్పి ఒక మసీదుని అయితే మాత్రం స్థాపించడం జరిగింది. దాన్ని నిర్మించాడు. అదీను ఇక్కడ కుతుబ్ మినార్ చాలా ఫేమస్. అలాగే కొన్ని కట్టడాలు కొన్ని శిథిలమయ్యాయి. ఇక్కడ మనకి గుప్తుల కాలం నాటి మెహ్రౌలీ వ్యూవర్స్, ఇది మెహ్రౌలి శిలాస్తంభం. ఇది ఎప్పుడుదో చాలా క్రీస్తు పూర్వం ఉందన్నమాట. ఇది లోహ స్తంభ, ఐరన్ పిల్లర్ ఇది.